Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ వీడియోలో మనము చక్కటి అన్న ఆధారు ఎలా చేయాలో చూద్దాము. చాలామందికి అన్నాధరులు పప్పు, కూర, సాంబార్ ఇలా ఎన్ని ఉన్నా కూడా ఒక రోటి పచ్చడి ఉంటే బాగుండు అనుకుంటారు. ఇప్పుడు మనం చేయబోయేది, చూడబోయేది కూడా అలాంటి రోటి పచ్చడే. కానీ ఇది చాలా చక్కగా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. ఇప్పుడు అర్థమైంది కదా మనం దేంతో చేస్తున్నామో. అరటి పువ్వు. అరటి పువ్వులో పోషక విలువలు, ఔషధ గుణాలు చాలా ఉన్నాయి. ఇది ఎన్నో రోగాల్ని తగ్గిస్తుందని అంటారు. మరి అలాంటి అరటి పువ్వుతోటి పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాము. పచ్చడి చేయడానికన్నా ముందు పువ్వుని కొంచెం ఓపికగా శుభ్రం చేయాలి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాము. అరటి పువ్వుని ఒలవాలి. ఆ పైన దొప్పలాగా ఉంటుంది, ఆ రెక్కలాగా ఉన్నది తీసాము అంటే లోపలిగా వీడియోలో చూపిస్తున్నట్టుగాను అత్తాల కింద ఉంటాయి, వాటిని విడదీయాలి. ఇలాగ అత్తాలు లేదా గుత్తుల కింద ఉన్నది విడదీసిన తర్వాత అరచేతిలో ఒకసారి రబ్ చేయాలి. అంచుల దగ్గర పువ్వులు పువ్వుల్లా ఉంది కదా, అలా రబ్ చేసాము అంటే లోపల చిన్న కాడలాగా ఉంటుంది. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా అరచేతిలో రబ్ చేసుకున్నామంటే అది కొంచెం విడినట్టుగా అవుతుంది. ఆ లోపల ఆ పొడుగ్గా ఉన్నది తీసేయాలి. ఇగో చూడండి, ఆ పైన హెడ్ లాగా ఉంటుంది, కొంచెం బుడిపెలాగా. ఆ కాడలన్నీ తీసేయాలి, అది తినకూడదు. అలాగే కింద కొంచెం ఒక పొరలాగా ఉంటుంది తెల్లగా, అది కూడా వీలైనంత వరకు తీసేయాలి. ఇలాగా ప్రతి దాంట్లోంచి తీసేయాలి. మనకి అరటి పువ్వులో క్లీనింగ్ ఇది ఒక్కటే కొంచెం టైం పడుతుంది. ఇది చేసేసామంటే మిగిలిన ప్రొసీజర్ అంతా చాలా ఈజీ. ఇక్కడ ఇంకొకటి చెప్పాలి ఏంటంటే, ఈ పువ్వుని ఇలా శుభ్రం చేసినప్పుడు చేతికి కొంచెం నూనె రాసుకోవాలి, లేదంటే చెయ్యి అంతా నల్లగా అవుతుంది. అరటి పువ్వు ఒక్కొక్క పొర ఒలుచుకుంటూ అత్తాలు విడగొట్టి ఆ కాడ లాంటిది తీసేయాలి. ఇలాంటి పనులు ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళకి చెప్పామంటే వాళ్ళు సరదా పడి తీసేస్తారు. ఇంకొకటి నేర్పించినట్టుగా కూడా ఉంటుంది. ఇలా గుత్తిని చేతిలో పట్టుకుని తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, చూస్తారు కదా, పువ్వు సగానికి పైగా ఒలవడం అయిపోయింది. లోపలికి వెళ్ళే కొద్దీ ఇంకా తీయడం కొంచెం కష్టం అవుతుంది. ఆ కాడలు రావు, అప్పుడు అవి వదిలేయచ్చు, పర్వాలేదు. అలాగా గుత్తిలాగా వస్తే అదే తీసేసి పక్కన పెట్టుకోవడమే. చూడండి ఎంత చిన్నగా వచ్చిందో, రాను రాను అలాగే ఉంటాయని నేను. పువ్వు అంతా ఒలిచిన తర్వాత లోపల చూడండి చిన్నగా వచ్చింది కదా, దాన్ని మేము కొప్పెన అంటాము. చాలా బాగుంటుంది తింటేను, లేతగాను, కొంచెం వగరుగా ఉంటుంది కానీ చాలా బాగుంటుంది. దాన్ని అలాగే తరిగేసుకోవచ్చు. అలాంటి కొప్పరెలు చాలా ఉంటాయి, వాటితో కూడా విడిగా కూర వండుతారు, చాలా బాగుంటుంది. ఒలిచిన తర్వాత ఈ దొప్పలు ఉన్నాయి కదా, వాటితో కూడా కొంతమంది కూర పచ్చడి చేస్తారు. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఇంకొకసారి ఎప్పుడైనా ట్రై చేద్దాము.
ఇలా ఒలిచిన అరటి పువ్వుని సన్నగా తరుక్కోవాలి. ఇప్పుడు ఇలా సన్నగా తరిగిన అరటి పువ్వుని ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో కానీ పల్చటి మజ్జిగలో కానీ వేయాలి, లేదంటే నల్లబడిపోతుంది. నేను ఇక్కడ పల్చటి మజ్జిగలో ఉప్పు పసుపు వేసి రెడీ పెట్టుకున్నాను. మనకి ఉదయాన్నే ప ఇలా కూర కానీ పచ్చడి కానీ ఏమైనా చెయ్యాలి అంటే ఒలవడానికి టైం సరిపోదు. అందుకని ముందు రోజు రాత్రే మనం తరిగేసుకుని ఇలా మజ్జిగలో వేసేసుకుని పెట్టామంటే పాడవదు. నేను ఇప్పుడు రాత్రి తరిగి పెట్టుకుంటున్నాను తెల్లవారి చేయడానికి. వీడియోలో చూపిస్తున్నట్టుగాను అరటి పువ్వుని ఇలా దొంతల్లాగా పెట్టుకుని సన్నగా కట్ చేసుకోవాలి. చేసిన వెంటనే ఆ ఉప్పు పసుపు వేసిన మజ్జిగలో వేసేసుకోవాలి. అరటి పువ్వుతోటి మనం ఏది చేసుకున్నా కొంచెం శ్రమ అనుకోకుండా ఇలా ఒలుచుకుని తరిగి పెట్టుకున్నామంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒలవడము, ఒలిచేటప్పుడు చేతికి నూనె రాసుకోవడము, తరిగిన తర్వాత ఉప్పు పసుపు వేసిన నీళ్లు కానీ మజ్జిగలు కానీ వేయాలి. అంతేనండి, ఇంకంతకుమించి ఇంకేమీ పని లేదు ఇక్కడ మనకి. ఇప్పుడు జనరేషన్ పిల్లలకి ఇలాంటివన్నీ తెలియదు. ఎంతసేపు హోటల్లో ఆ గ్రేవీ కర్రీసు, పిజ్జాలు, బర్గర్లు తినడం తప్ప. కొంచెం ఇలాంటివి అలవాటు చేయడం మొదలు పెడితే ఆరోగ్యం. ఇలాంటివన్నీ ఇప్పుడు బజార్లో కూడా దొరుకుతున్నాయి. పువ్వు అంతా తరగడం అయ్యింది. ఇప్పుడు ఈ మజ్జిగలో వేసిన తర్వాత పూర్తిగా ములిగే వరకు కలపాలి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ చేస్తాను దీంతో పచ్చడి.
ఇలా మజ్జిగలో వేసిన దాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. కడిగిన తరువాత దీన్ని ఒక బేసన్లోకి పిండుకోవాలి గట్టిగా. ఇలా పిండుకుని ఒక బేసిన్లోకి వేసుకోవాలి.
ఇలాగంతా ఒక బేసిన్లోకి పిండుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలో చూద్దాము.
ఇప్పుడు పచ్చడి పోపు కోసము మూకుడులో నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత అర చెంచా మెంతులు వేయాలి. అలాగే ఒక చెంచా వరకు మినపప్పు వేయాలి. అలాగే శనగపప్పు, కొంచెం ఆవాలు వేసి కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. కొద్దిగా కలర్ మారుతూ ఉన్నప్పుడు కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేయాలి. ఎండుమిరపకాయలు వేగుతూ ఉన్నప్పుడు పులుపుకి సరిపడా చింతపండు రెక్కలు వేయాలి. ఇప్పుడు అన్నీ దోరగా వేయించుకోవాలి మాడిపోకుండా.
ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఇంగువ కూడా వేసి వేయించుకోవాలి.
పోపు ఎర్రగా వేగింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
పోపు తీసిన తర్వాత అదే మూకుడులో ఇంకొంచెం నూనె వేసి వేడి చేయాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మనము పిండి పెట్టుకున్న ఈ అరటి పువ్వు ముక్కలన్నీ వేసేయాలి. కొంచెం పసుపు వేయాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేయాలి. ఉప్పు పసుపు వేసాక ఒకసారి కలపాలి. మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్యలో ఒకసారి తీసి కలపాలి.
ఉప్పు వేసాం కదా, కొంచెం నీరు వదులుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ నీరు ఎగిరిపోయే వరకు వేయించుకోవాలి. అలా మధ్య మధ్యలో మాడిపోకుండా కలుపుకుంటూ వేయించాలి. ఇప్పుడు చూడండి, నీరంతా ఇందాక నీరు ఎక్కువ ఉంది, ఇప్పుడు నీరు ఎగిరిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేయాలి. స్టవ్ కట్టేసే ముందు కొంచెం బెల్లం వేయాలి, ఎందుకంటే అరటి పువ్వుకి కొంచెం వగరు ఉంటుంది, అది బ్యాలెన్స్ అవుతుంది. బెల్లం వేసిన తర్వాత ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత స్టవ్ కట్టేసి చల్లారనివ్వాలి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ పోపు చల్లారిన పోపుని గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు అన్నీ వేసేయాలి. ఇందులో కొంచెం పోపు ఉంచుకుందాము, పైనుంచి వేసుకోవడానికి కొంచెం పోపు ఉంచి ఇది గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్న పోపులో ఆరిపోయిన అరటి పువ్వు కూడా వేసి కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసుకోవడం కూడా మరీ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. మెత్తగా ఇష్టమైన వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ అరటి పువ్వు కొంచెమే వేసి గ్రైండ్ చేశాను. చేసిన తర్వాత బాగా కలపాలి. కలిపిన తర్వాత మిగిలింది కూడా వేసి గ్రైండ్ చేయాలి. అంతా ఒకసారి వేసి గ్రైండ్ చేసేస్తే సరిగ్గా నలగదు. తక్కువ ఉన్నప్పుడు పర్వాలేదు, కానీ ఎక్కువ ఉన్నప్పుడు నలగదు. అందుకనే కొంచెం కొంచెం వేస్తే మనకి ఎలా కావాలంటే అలా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఇప్పుడు బౌల్లోకి తీసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం గట్టిగానే చేసుకున్నాను. ఇంకొంచెం పల్చగా కావాలనుకున్న వాళ్ళు నీళ్లు పోసి గ్రైండ్ చేయాలి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది ఈ పద్ధతిలో పచ్చడి చేస్తారో తెలియచెప్తారా నాకు? అది కూడా మీరు ఎక్కడ నుంచి చూస్తున్నారో కూడా తెలియజేయండి. మీరు ఇంకేదైనా కొత్త రెసిపీ మీ దగ్గర ఉంటే అది కూడా నాకు చెప్పండి, నేను కూడా ట్రై చేస్తాను. ఈ రెసిపీ తెలిసిన వాళ్ళైతే పర్వాలేదు, తెలియని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, నచ్చుతుంది తప్పకుండా.
ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే, పాతకాలం వంటలు ఉంటే చెప్పండి. నేను మా అమ్మమ్మ నానమ్మ చేసిన వంటలు కొన్ని మర్చిపోయాను, పేరు గుర్తు రావట్లేదు వాటివి. చెప్తే నేను నేను తప్పకుండా ట్రై చేసి వీడియో పోస్ట్ చేస్తాను. చూడండి, నేను చేసిన ఈ గట్టి పచ్చడి ఎంత బాగుందో. చెప్పాను కదా ఇందాక, కావాలనుకున్న వాళ్ళు కొంచెం పలుచగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో మనం ఇందాక కొంచెం మిగిల్చిన పోపు ఉంది కదా, ఆ పోపు వేసి కలుపుకుందాము. ఈ పచ్చడి రెండు రోజులు నిలవ కూడా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఆహా, ఆ మజావే వేరు. మరి మీకు ఈ పచ్చడి నచ్చిందా? ఒకసారి ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదే మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.